ఏ చోట నువ్వున్నా నీ వెంటనే ఉంటా, నవ్వుతూ నువ్వు ఉండవే. ఏ బాధ నాకున్నా నీ బాస లేకున్నా నిన్నిడిసి నేనుండనే. ఏ చోట నువ్వున్నా నీ వెంటనే ఉంటా, నవ్వుతూ నువ్వు ఉండవే. ఏ బాధ నాకున్నా నీ బాస లేకున్నా నిన్నిడిసి నేనుండనే. అందమైన ఓ ముద్దుగుమ్మ, నీకు సాటి ఆయనలమ్మ, వెన్నెలాంటి మనసు నీదమ్మా, నిన్ను చూడకుంటే ఎట్లుంటానమ్మా. నువ్వు నవ్వుతుంటే బాగుంటదే దొరసానిలా, నువ్వు లేకపోతే గుండె బరువైతదే ఏందో ఇలా. నువ్వు నవ్వుతుంటే బాగుంటదే దొరసానిలా, నువ్వు లేకపోతే గుండె బరువైతదే ఏందో ఇలా. ఆ, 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 ఆ. చిన్ననాటి మన బంధమే ఈ సూటు తిరిగి నుండదే, కంటి ముందు నువ్వు కానరాకపోతే గుండె ఆగిపోతదే. నీ సంపకున్న గంధమే ఎంత చక్కదనముగున్నదే, అర్ధరాత్రిరైనా నిండు సందమామ చూస్తే ఎంత కుళ్ళుకుంటదే. నింగిలోన సుక్కనే నేల రాలిపోతాయే, చెరువులోని తామర పూలే నిన్ను చూసే చిన్నబోతాయి. నువ్వు నవ్వుతుంటే బాగుంటదే దొరసానిలా, నువ్వు లేకపోతే గుండె బరువైతదే ఏందో ఇలా. నువ్వు నవ్వుతుంటే బాగుంటదే దొరసానిలా, నువ్వు లేకపోతే గుండె బరువైతదే ఏందో ఇలా. నా మనసులున్న మాటని నీకు చెప్పాలని ఉన్నదే, నీ కన్న గనుము గల్ల మనసున్న మారాణి ఎక్కనడి ఉంటదే. నాకు ఆస్తులేమీ లేవులే, అందగాన్ని నేను గానులే, నాకిష్టమైన ప్రేమ కష్టపెట్టకుండా నిన్ను చూసుకుంటనే. నువ్వు కాదంటేనే నేను చచ్చిపోతానే, గుండెలోన పెంచుకున్న ఆశలన్నీ ఆవిరైపోతాయి. నువ్వు నవ్వుతుంటే బాగుంటదే దొరసానిలా, నువ్వు లేకపోతే గుండె బరువైతదే ఏందో ఇలా. నువ్వు నవ్వుతుంటే బాగుంటదే దొరసానిలా, నువ్వు లేకపోతే గుండె బరువైతదే ఏందో ఇలా.
Geo True 5 G G Back. End.